హాయ్ ఆల్ లాస్ట్ టైం ఇలాంటి క్యాజువల్ వేర్ వీడియో పెట్టినప్పుడు వీడియో షూట్ అయ్యే లోపల సగం అయిపోయాయండి. సేమ్ కలెక్షన్స్ మళ్ళీ మనకి రీస్టాక్ అయ్యాయి. ఇందులో ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్స్, ప్యూర్ cottons ఉన్నాయి. మనకి ఎక్స్పోర్ట్ క్వాలిటీతో ఉండే ఇలాంటి రఫ్ అండ్ టఫ్ యూస్కి చాలా బాగుండే మంచి మెటీరియల్స్తో ఉన్నాయండి. ఇవన్నీ కూడా medium to double X L sizes అండి. ప్రైస్ వచ్చేసి one zero double nine, thousand and above shipping అయితే ఫ్రీగా ఉంటుంది. ఈ కలెక్షన్స్ అన్నీ మనకి కే కేపీహెచ్బీ బ్రాంచ్లో అవైలబుల్ ఉంటాయండి. ఫిట్టింగ్ మాత్రం చాలా పర్ఫెక్ట్ వచ్చింది. ఇప్పుడు నేను వేసుకున్నది ఎం సైజ్ అండి. మీకు పాకెట్ మనకి కుర్తీకి కూడా ఉంటుంది, బాటమ్కి కూడా పాకెట్ వస్తుంది. సైడ్ స్లిట్స్ వచ్చాయి, మిడిల్ స్లిట్ వచ్చింది. బా బాటమ్ మెటీరియల్ కూడా చాలా కంఫర్ట్గా ఉందండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. స్లీవ్స్ మీకు ఇలా ఆఫీస్ వేర్కి చాలా బాగా కనిపించేలాగా ఇలా ఉంటాయండి. అన్నిటికీ కూడా కాలర్ నెక్స్ వచ్చాయి, బటన్స్ వచ్చేసాయి అండ్ మిడ్లో ఒక చిన్న స్లిట్ ఉంటుంది. ఇదే ప్యాటర్న్ ఉంటుంది. మ్యాక్సిమం ఫ్యాబ్రిక్స్ అండ్ ప్రింట్స్ మారుతాయండి. డిజైన్స్ చూపిస్తాను. ఇవి మీరు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. ఫిట్టింగ్ వైజ్ మీకు ఎలాంటి డోకా ఉండదు. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉందండి. ఇటు మనకి ప్రిన్స్ కట్ వచ్చింది, ఫ్రంట్ కూడా ఉంది ఈ ప్రిన్స్ కట్, బ్యాక్ కూడా సేమ్ ప్రిన్స్ కట్ రావడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది ఇంత బాగుంది. ఆఫీస్ వేర్కి మాత్రం సూపర్ క్వాలిటీతో చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ ప్రింట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో టూ గివ్ అవేస్ అనౌన్స్ చేస్తున్నామండి. అంటే చాలామంది చాలా బాగా సపోర్ట్ చేశారు. అన్ని వీడియోల్లో కామెంట్ పెట్టిన టూ మెంబర్స్ని సెలెక్ట్ చేశాము. సో ఇది వచ్చేసి ఫస్ట్ గివ్ అవే విన్నర్ అండి, యజ్ఞయ్య two seven six five seven అని ఈ మెయిల్ ఐడి నుంచి వచ్చిన ఆ, ఈ మేడం అయితే ప్రతి వీడియోకి కూడా మంచిగా అన్నీ అబ్జర్వ్ చేసి అసలు ఏంటి అనేది తెలుసుకుని మంచిగా కామెంట్ పెడుతున్నారు. తినొకళ్ళు అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ, ఇంకొకళ్ళు ఆ, పార్వతి పూజిత గారు కూడా ప్రతి ఒక్క వీడియోలో మంచిగా ఒక మంచి కామెంట్ అయితే పాజిటివ్ వైబ్ అనేది ఇస్తున్నారండి. సో పార్వతి గారు అండ్ యజ్ఞయ్య గారు, కంగ్రాచులేషన్స్. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేసి మీ సైజుని బట్టి మీ డ్రెస్సెస్ని తీసుకోవచ్చు. యా, సో నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ నేను వేసుకున్నదైతే ఇది ఇంపోర్టెడ్ మెటీరియల్ అండి. లైక్ మనకి ఎక్స్పోర్ట్ క్వాలిటీతో ఉంటుంది. ప్రింట్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ రయాన్ మెటీరియల్, అంటే ఇది పట్టులాగా ఉంటుంది కదా, ఆ కైండ్ ఆఫ్ రయాన్ మెటీరియల్ అండి. కాటన్స్లో కూడా ఉన్నాయి. ఈ ప్రింట్ చాలా బాగుంది. ఇలా మీకు ప్రిన్స్ కట్ వచ్చింది, కాలర్ నెక్ వచ్చేస్తుంది, ఇక్కడ బటన్స్ వస్తాయండి. ఈ విధంగా ఎల్బో స్లీవ్స్ వస్తాయి. ఇలా ఉంటుంది మీకు. ఈ విధంగా కింద ఫ్లేరీగా ఉంటుంది, ఎలైన్ లాగా ఉంటుందండి. కొంచెం కట్స్ వస్తాయి. లోపలంతా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. థిక్ మెటీరియల్ ఉంటుందండి, పల్చగా ఏం లేదు. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా సేమ్ మెటీరియల్తో వచ్చాయి. అన్ని డ్రెస్సెస్కి కూడా సేమ్ మెటీరియల్తో బాటమ్ బాటమ్ ఇలా వచ్చేస్తుంది. ఇలా కిస్తీస్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు రెండు వైపులా ఎలాస్టిక్ వచ్చింది కాబట్టి చాలా కంఫర్ట్గా ఉంటుందండి మెటీరియల్ అయితే. Thousand ninety nine rupees shipping, free shipping ఉంటుంది. Medium to double X L sizes available. Next వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్తో ఉందండి. ప్రింట్ మీకు ఫ్రంట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో బ్యాక్ కూడా సేమ్ ప్రింట్తో వస్తుంది. ప్రిన్స్ కట్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వైపులా ఉంటుందండి. ఎలైన్ కుర్తీ, ఇక్కడ వచ్చేసి కాలర్ నెక్ ఇలా బటన్స్తో ఉంటుంది. ఎల్బో స్లీవ్స్ ఉంటాయండి.
సేమ్ చాలా బాగుంది. ఇదంతా కూడా ప్రింటేనండి, వీవింగ్ ఏం కాదు. వీవింగ్ ఉండే డ్రెస్ కూడా ఉంది, నేను అది కూడా చూపిస్తాను. బాటమ్ ఇలా వస్తుంది. Medium to double X L sizes available అండి. అంటే ప్లస్ డబల్ ఎక్స్ఎల్ సైజులో కూడా ఇంకొక రవ్వ లావు ఉంటారు కదా, వాళ్ళకి కూడా సరిపోతుంది. కంఫర్ట్గా ఉంది మెటీరియల్. ఇది వచ్చేసి రేయాన్లో ఇందాక ఒకటి చూసాం కదా స్టార్టింగ్లో, సేమ్ మెటీరియల్ అండి. చాలా సాఫ్ట్ ఉంది. ఈ ప్రింట్ అయితే చాలా బాగుంటుంది ఆఫీస్ వేర్కి. ఒక మంచి ప్లజెంట్ షేడ్ అనమాట గ్రీన్లో. అండ్ ఇదంతా కొంచెం ఎల్లో అండ్ గ్రీన్ షేడ్ తోటి ఈ leafy design perfect for office wear అండి. అండ్ బాటమ్ బాటమ్ అన్నిటికీ కూడా సేమ్ ఉంటుంది, థౌజండ్ నైంటీ నైన్ అండి. అండ్ ఇది వచ్చేసి పోల్కా డాట్స్తో వస్తుంది మనకి. ఇది ట్విల్ మెటీరియల్ అంటారు కదా, అలాంటి మెటీరియల్ అండి. ఇది మనకి ప్యూర్ టాప్ నాచ్ కాటన్లో వస్తుంది. ఆ మెటీరియల్ మొత్తం కూడా పోల్కా డిజైన్తో వచ్చింది. దీనికి కూడా మనకి సేమ్ స్లీవ్స్, సేమ్ ప్యాటర్న్ అండి. మొత్తం కూడా ప్రిన్స్ కట్ తోటే ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది. బాటమ్ కూడా సేమ్ మెటీరియల్తో ఇలా. బాటమ్స్కి కూడా మీకు పాకెట్ ఉంటుందండి. సో బాటమ్స్కి ఇదిగోండి మీకు ఇలా పాకెట్ వచ్చేస్తుంది. కుర్తీకి కూడా ఇక్కడ రైట్ సైడ్ మీకు అన్నిటికీ పాకెట్ అయితే ఉంటుంది. సో డెఫినెట్గా మీరు ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ ఇదైతే పర్ఫెక్ట్ ఉందండి. ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది, క్యాజువల్ వేర్గా కూడా వాడుకోవచ్చు ఇది. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇంపోర్ట్ లైక్ రయాన్ లాగే ఉంది, కానీ చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్, చాలా బాగుందండి. ఇలా కలర్ కలరే చాలా బాగుంది. అండ్ ఈ ప్రింట్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. నెక్స్ట్ ప్రింట్ అండి. ఇది కూడా మనకి ఎక్స్పోర్ట్ క్వాలిటీతో ఉండే డిఫరెంట్ మెటీరియల్, చాలా సాఫ్ట్ అండ్ ఫైన్ ఫిట్టింగ్తో వచ్చింది. ఈ ప్రింట్ కూడా చాలా యూనిక్ వచ్చిందండి, మంచి లైలాక్ కలర్తో వచ్చింది. Prince cut and elbow sleeves. మీరు ఇవన్నీ కేపీహెచ్బీ బ్రాంచ్ని విజిట్ చేసి తీసుకోవచ్చు. ఈ స్టాక్ మాత్రం ఓన్లీ కేపీహెచ్బీ బ్రాంచ్లో ఉంటుందండి, కొత్తపేటలో ఈ స్టాక్ లేదు. So other party wear and regular items అన్నీ కూడా లైక్ త్రీ పీస్లలో స్మాల్ రేంజ్ నుంచి హయ్యర్ రేంజ్ వరకు అన్నీ ఉంటాయి. సో ఇది కూడా ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ డిజైన్ అండి. కలర్ చాలా బాగుంటుంది రెగ్యులర్ ఆఫీస్ వేర్కి. చూడండి ప్రిన్స్ కట్ ఉంటుంది, ఎల్బో స్లీవ్స్ అండ్ బాటమ్ అండి. చాలా కంఫర్టబుల్ మెటీరియల్. సేమ్ ప్రింట్ డిజైన్లో మనకి ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి. Both are very good for office wear అని చెప్పొచ్చు. సో రెండు కూడా మనకి ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇలా వచ్చేస్తుంది, మంచి ఫిట్టింగ్ ఉంటుంది. అంటే రెగ్యులర్ రోజంతా వేసుకోవడానికి మాత్రం చాలా కన్వీనియంట్గా ఉంటాయండి ఇవి. బాటమ్ వచ్చింది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి, వైట్లో పర్ఫెక్ట్ పీస్ అండి. ఇది కూడా మనకి కాటన్లోనే ప్రీమియం ఉంటుంది, అంటే అంత మెయింటెనెన్స్ అవసరం లేని మెటీరియల్ ఇది. ఇలా థిక్ బేస్డ్ మెటీరియల్ అండి. Collar neck, elbow sleeves, prince cut, కింద ఎలైన్, బ్యాక్ కూడా ప్రిన్స్ కట్ ఉంటుంది. బాటమ్ ఇలా వచ్చేస్తుంది సేమ్ మెటీరియల్తో. ఇది బ్లాక్, ఈ లైన్స్ అన్నీ కూడా బ్లాక్తో వచ్చాయండి. ఇదే మీకు బ్లూలో కూడా ఉంది, సేమ్ లైన్స్ మనకి బ్లూలో కూడా వచ్చాయి.
సో ఈ లైన్స్ బ్లూలో కూడా ఉన్నాయండి. దీని బాటమ్ వన్ మోర్ డిజైన్ అండి. రయాన్లో సాఫ్ట్ మనకి లైక్ పట్టు ఫీల్ ఉండే రయాన్ మెటీరియల్తో ఇలా వస్తాయండి పాకెట్స్ అండ్ సాఫ్ట్ మెటీరియల్. ఈ ప్రింట్ కూడా మనకి different tie and dye prints అండి. అండ్ ఇది వచ్చేసి bottom thousand ninety nine shipping free ఉంటుంది. హ్యాండ్లూమ్ మెటీరియల్లోని ఇంకొక డిజైన్. ఇదైతే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్ వస్తుందండి. దీనికి కొంచెం బ్యూటీ యాడ్ చేయడానికి ఇలాగా మనకి లేస్ అనేది అటాచ్ చేశారు. ఇలా ఈ వీ నెక్లో చాలా బాగుంటుంది. దీనికి ఒక్కదానికి స్లీవ్స్ మనకి కొంచెం త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చి ఈ లేస్ డీటెయిలింగ్ వస్తుంది. దీనికి ప్రిన్స్ కట్ రాదండి, స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్. బాటమ్కి కూడా మనకి ఈ విధంగా సింపుల్గా లేస్ వర్క్ అనేది క్యారీ చేశారు. నెక్స్ట్ ఇది ఈ ప్రింట్ అయితే ఇప్పుడు చాలా క్రేజ్ ఉందండి దీనికి. కాటన్ మెటీరియల్లోనే ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. Three by fourth sleeves and bottom చాలా బాగుంది ఈ ప్రింట్ బ్లాక్ మీద. అండ్ ఇది కొంచెం వర్లీ ప్రింట్స్ లాగా వస్తుంది, బట్ కలంకారీ స్టైల్ ఈ ప్రింట్ ఉందండి. ఇదైతే కొంచెం థిక్ కాటన్ వచ్చింది మెటీరియల్. చూడండి, వైట్ అయినా కూడా మనకి చాలా థిక్గా ఉంది. Three by fourth sleeves and ఇది వచ్చేసి ఇలా స్ట్రైట్ కట్స్తో వచ్చిందండి. ప్రిన్స్ కట్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి బాటమ్. ఆఫీస్ వర్క్ మాత్రం చాలా పర్ఫెక్ట్ ఉంటాయి. సో ఎక్కువగా ట్రావెలింగ్స్ అవి చేస్తుంటాం కదా మనం ఊరు వెళ్ళడానికి, అలా కన్వీనియంట్గా వేసుకెళ్ళడానికి చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా thousand ninety nine free shipping. Thank you for watching.